S8 news కి స్వాగతం. రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశానుసారం హెల్మెట్ లేని ప్రయాణం ప్రమాదకరం మరియు మోటార్ సంబంధిత చట్టాలపై అవగాహన కల్పిస్తూ న్యాయవాదులు, పోలీసు సిబ్బంది ర్యాలీ నిర్వహించారు. హెల్మెట్ లేకుండా వాహనాన్ని నడిపితే చట్టరీత్యా జరిమానా, జైలు శిక్ష తప్పదని హెచ్చరించారు. మంగళగిరి, గుంటూరు జిల్లా మండల న్యాయ సేవాధికార కమిటీ మరియు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మోటార్ వాహనాల చట్టాలపై అవగాహన కల్పిస్తూ మంగళగిరి కోర్టు ప్రాంగణం నుండి ఎన్ఆర్ఐ నేతన్న సర్కిల్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో న్యాయ అధికారులు, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది, పోలీస్ రవాణా శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తూ ప్రమాదాలకు గురై మరణించిన వారి కేసులు ఎక్కువగా నమోదవుతున్నట్లు తెలియజేశారు.
తోటి న్యాయమూర్తులు, అట్లాగే bar president, secretary, members of bar association, litigant public, police వారు, ఆర్టీఐ ఆఫీసర్స్, లిటిగెంట్ పబ్లిక్ అందరం కూడా ఇవాళ బైక్ ర్యాలీ నిర్వహించాము. బైక్ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము హెల్మెట్ ధరించడము. హెల్మెట్ ధరించుకుంటే కనుక ప్రమాదాలు జరిగినప్పుడు ప్రాణాపాయం వస్తుంది. దానివల్ల కుటుంబాలు రోడ్డున పడతాయి. కాబట్టి హెల్మెట్ కూడా మంచి హెల్మెట్ అనేది ఉండాలి. ప్రతి హెల్మెట్ మంచి హెల్మెట్ కాదు. హెల్మెట్ యొక్క నిర్ధారణ మోటార్ వెహికల్స్ యాక్ట్ ప్రకారము ఆ హెల్మెట్ ధరిస్తే మాత్రమే ప్రమాదాలు జరిగినప్పుడు మనము ప్రాణహాని నుంచి బయటపడతాం. కాబట్టి ఏదో నాసిరకం హెల్మెట్లు ధరించేసేసి మేము కూడా హెల్మెట్ ధరించేసాము, అయినా కూడా ప్రమాదాలు జరిగినాయంటే దానికి బాధ్యత పూర్తి బాధ్యత వచ్చేసేది మనమే. దానివల్ల మన కుటుంబాలు రోడ్డు మీద
పిల్లలకి ముచ్చట పడుతున్నారని చెప్పి బైకులు, పెద్ద పెద్ద బైకులు, కొన్ని స్పోర్ట్స్ బైకులు అయినా ఏమి కొని ఇవ్వటం అది జరుగుతూ ఉంది. ఈ రోడ్లు దానికి అనుకూలంగా ఉండేవి కాదు కాబట్టి వాళ్ళు ఉత్సాహంతో, కుర్రతనంతో వాళ్ళు ప్రమాదాలు స్పీడ్గా పోవటం, దాంట్లో కరెక్ట్గా వెళ్ళేవాడిని కూడా గుద్దటం జరుగుతుంది. దానివలన వాళ్ళ ప్రమాదంతో పాటు వాళ్ళ సక్రమంగా వెళ్ళేవాడు కూడా వాడు ప్రమాదం జరుగుతూ ఉంది. దీనివల్ల వాళ్ళ కుటుంబాలు చాలా ఇబ్బందులు పడుతూ ఉంది. దయచేసి అలాంటివి లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా, మీరు ప్రతి ఒక్కళ్ళు ఎడ్యుకేట్ అవడంతో పాటు పక్కళ్ళకు కూడా ఈ హెల్మెట్ ధరించడం వలన కలిగే లాభాలు ఏంటి, దానివల్ల ఉపయోగం, ఎందుకంటే ప్రాణం నివారణ, ప్రాణం పోయిన తర్వాత మళ్ళీ ఎవరో తిరిగి తీసుకురాలేరు. వాళ్ళ కుటుంబాలన్నీ బజార్న పడే విధంగా చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ హెల్మెట్ ధరించి ప్రయాణంలో ఎదుటి ట్రాఫిక్ రూల్స్ అన్నీ పాటిస్తూ నడపవలసిందిగా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ అవకాశం ఇచ్చినటువంటి
ఈరోజు మనము న్యాయమూర్తులు, న్యాయవాదులు, కోర్టు స్టాఫు, అలాగే ఇక్కడికి వచ్చిన motor vehicles inspectors, police officials అందరూ ఇక్కడి నుంచి కోర్టు నుంచి నేతన్న సర్కిల్ వరకు బైక్ ర్యాలీ చేయడం జరిగింది. అందరికీ హెల్మెట్ ధరించడం వల్ల కలిగే ప్రయోజనాల కోసం అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమం చేపట్టాము. ఈ
ఆనరబుల్ జడ్జెస్, అలాగే బార్ అసోసియేషన్, పోలీస్, రవాణా శాఖల సమన్వయంతో జరిగినటువంటి హెల్మెట్ ర్యాలీ ప్రధాన ఉద్దేశం ప్రజలకి హెల్మెట్ యొక్క అవసరాన్ని తెలియజేయడం, అదేవిధంగా రహదారి భద్రత గురించి తెలియజేయడం. ఇది అందరికీ కూడా జరిగినటువంటి ర్యాలీని చూసి తెలుసుకొని కొంతమంది అన్నా మొదలుపెట్టి అందరిలోకి ఈ హెల్మెట్ అనేది కానివ్వండి, అలాగే రహదారి భద్రత గురించి తెలుసుకొని అవేర్నెస్ తోటి ఉంటారు, ప్రమాదాలు తగ్గించవచ్చు అనే ఉద్దేశం అది.
నమస్కారం. ఈరోజు రోడ్డు ప్రమాదాల నివారణ మరియు ప్రజల యొక్క ప్రాణరక్షణ నిమిత్తం జ్యుడిషియరీ, అదేవిధంగా మన రోడ్డు రవాణా సంస్థ అన్నటువంటి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అధికారులతోటి పోలీస్ యంత్రాంగం అందరం కలిసి ప్రజలకు అవగాహన నిమిత్తం హెల్మెట్ ధారణ యొక్క ముఖ్య విషయాలు తెలియబడిన అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా ముఖ్యంగా వేగం కన్నా ప్రాణం మిన్న, అది గుర్తుంచుకోవాలి ప్రజలు. హెల్మెట్ అనేది ఎంతో ఇది, దానివల్ల అనుకోని పరిస్థితుల్లో యాక్సిడెంట్ జరిగినప్పుడు మన యొక్క ప్రాణాలను సైతం రక్షించేటువంటి అది. ముఖ్యంగా మన శరీరంలో ముఖ్యమైన పార్ట్ ఏంటంటే హైపోథాలమస్ మన తల భాగంలో ఉంటుంది కాబట్టి ఆ యొక్క తల భాగం సంరక్షణ ఉన్నంత వరకు మనిషి ప్రాణాలతో ఉంటాడు. శరీరంలో ఎక్కడైనా అవయవాలు డ్యామేజ్ అయినా సరే వికలాంగుడిగా బతకొచ్చేమో కానీ ఒకసారి మన వైటల్ పార్ట్ తల కనుక డ్యామేజ్ అయితే మనిషి బతకటం అసంభవం. సో కాబట్టి మనకి శరీర అవయవాల్లో మన తలకాయ అనేది ఇంపార్టెంట్ కాబట్టి దయచేసి అందరూ శిరస్త్రాణం ధరించి క్షేమంగా ఉండాలని, తద్వారా యాక్సిడెంట్స్ తగ్గించాలని కోరుచున్నాం.